మీ పేరేంటండి?
పుల్లయ్య గారు.
పుల్లయ్య గారు. ఓకే, మీరు మిరపతోట ఎంత వేశారు?
ఎకరం.
ఏ విత్తనం వేశారు?
సీడ్స్.
ఎక్కడ తెచ్చారు?
నందిగాం.
నందిగాం. ఓకే, ఈ విత్తనం పేరు తెలుసా?
విత్తనం పేరు గుర్తులేదండి.
Double two double two
Double two అంతే. Double two double two.
కరెక్టేనా? ఓకే, నాలుగు రెళ్ళు బాయర్ కంపెనీ వాళ్ళది double two double two.
Double two double two.
ఆ విత్తనం తీసుకొచ్చి వేశారు మీరు.
అవును.
వేసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు వరకు పదిహేను క్వింటాల వరకు పడుతుంది. లాట్లో కల్లా ముప్పై ఐదు నమ్మకం అంతే.
ముప్పై ముప్పై ఐదు
నమ్మకం.
ఒక పదిహేను గంటల కాపు ఉంది ఇప్పుడు.
ఇప్పుడు పదిహేను క్వింటాలు పడుతుంది. తోట తేటగా ఉంది ఇప్పుడు వరకు. కొంచెం ఆడాడ కొద్దిగా బూజు తెగులు ఉంది.
కాయ సైజు ఎలా ఉంది?
చాలా బారు వచ్చింది, నీట్గా వచ్చింది కాయ.
మీకు ఈ అంటే ఎంత సైజు చక్కగా సన్నగా సరిపోను ఉందా?
సరిపోద్ది. కొంచెం అంటే పండుగ వచ్చేటప్పుడు కొంచెం లావు వచ్చింది.
పండాక ఆ టైంకి వచ్చేటప్పటికి ఇంకొంచెం
కొంచెం లావు వచ్చింది. ఇప్పుడు సన్నగా బారుకు బాగా ఉంది.
ఓకే. పెరుగుదల అది ఇది మందు కట్టలో అంటే ఎక్కువ పెట్టాల్సి వచ్చిందా, అవసరం లేకుండా పెరిగిందా?
ఎన్ని అవసరంలా సరిపోనే పెట్టిను. ఇప్పుడు తేటగా బాగానే సరిపోని పెరిగింది, ఇంకా పెరిగిద్ది.
ఇంకా పెరుగుద్ది.
పెరిగే సూచనలు ఉన్నాయి. ఇంకా మెతకదనం బాగుందిగా, తేటగా ఉంది తోట, నీట్గానే ఉంది.
ఓకే, మెద్దనం బాగుంది. మరి మందులు అయ్యాయి ఏంటి పరిస్థితి?
మందులు ఇక ఉత్సవాల్లోనే రైతు మిత్రాల్లో తెచ్చి కొడుతున్నాం.
వత్సవాయి రైతు మిత్రాలోనే మందులు కూడా వాడుతున్నారు.
ఒక్కడే వాడుతున్నాం.
అంత బాగానే ఉందనిపిస్తుందా మరి?
ఇప్పటి వరకు బాగుంది తోట.
ఆ బూజు తెగులు అక్కడక్కడ కనపడింది,
కొంచెం లైట్గా వచ్చిందిలే కానీ పోయిద్దిలే, అదేం చేయదు, అది లెక్కలోది కాదులేండి.
కంట్రోల్ అయిందా తెచ్చి కొట్టిన తర్వాత?
అవును.
ఇంకా మీకు అంటే రాబోయే రోజుల్లో దీంట్లో ఇంకా ఏమేమి మందులు వాడాలి ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా అంటే ఇక కంపెనీ వాళ్ళు రైతు మిత్ర వాళ్ళు ఇస్తారుగా.
రైతు మిత్ర వాళ్ళు మంచిగానే ఇస్తున్నారా? ఓకే, రైతు మిత్ర వాళ్ళ తరపునే నేను కూడా వచ్చింది. మీకు క్లియర్గా ఇక్కడ నేను చెప్తున్న ఈ చేలో ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఇవాళ మనం ఈ టైంలో ఏముంది అంటే తలమాడు, బూజు తెగులు, కొమ్మకులుడు ఆగట్లేదు. మందులు మ్యాక్సిమం కొడుతున్నాం,
కొడతనే ఉండం.
ఆగినట్టు ఆగుతుంది, మళ్ళీ రెండో రోజు మూడో రోజు మళ్ళీ
కొంచెం బూజు తగలాలండి.
ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది.
అవును అంతే.
దీనికి ఏంటంటే త్రిబుల్ స్టార్ అని ఒక మందు వచ్చింది.
త్రిపిస్తారు.
త్రిబుల్ స్టార్ అంటే మూడు నక్షత్రాలు బొమ్మ ఉంటుంది దాని మీద, దాని పేరు కూడా మూడు నక్షత్రాలు తెలుగులో త్రిబుల్ స్టార్ అంటారు. ఆ మందుని ఎకరానికి రెండు వందల ఎంఎల్, దాంట్లో ప్లాంటోమైసిన్ ఒక వంద గ్రాములు కలిపి కొట్టుకుంటే ఈ బూజు తెగులు, కొమ్మకుళ్ళుడు ఖచ్చితంగా కంట్రోల్ అయిద్ది.
త్రిపిస్తారు. బూజు తెగులు కంట్రోల్ అయిద్ది. అవును.
అది ఒక్కసారి కొట్టండి. ఆ తర్వాత మళ్ళీ అంటే ఈ టైంలో మనకు కనపడుతుంది ఏంటంటే లైట్గా పురుగు, ముడత.
కొడతాం. అవును. అంతే. అంతకంటే
పురుగుకి ముడతకి కొత్త మందు ఒకటి వచ్చింది, లెనోవో అని. లెనోవో. ఈ లెనోవోలో ఏంటంటే ఇంతకుముందు మనం గ్రాసియా కొట్టేవాళ్ళం కదా, ఆ గ్రాసియా దానికి తోడు మళ్ళీ దోమ పోవడానికి ఇప్పుడు ఈ వైరస్ చెట్లు ఎక్కడన్నా ఒకటి కనపడుతున్నాయి కదా, ఆ వైరస్ చెట్లు పెరగకుండా ఉండాలి అంటే ఆ తెల్లదోమను పూర్తిగా కంట్రోల్ చేయాలి మనం.
అవును. ఆ! ఉంది.
ఆ తెల్లదోమను కంట్రోల్ చేయడానికి ఆ గ్రాసియాతో పాటుగా టాల్స్టార్ అనే మందుని కలిపాడు.
ఆహా! ఆ!
ఎవరు? ఈ లెనోవో కంపెనీ అతను.
ఆహా!
కలిపి ఏం చేశాడంటే రెండు కలిపి గ్రాసియా టాల్స్టార్ రెండు కలిపి లెనోవో అని పేరు పెట్టి మార్కెట్లో విడుదల చేసిండు.
ఆ!
బ్రహ్మాండంగా ఉంది.
ఆ!
పురుగుకి పనిచేస్తుంది, ముడతకి పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, అలాగే తెల్లదోమ కూడా పనిచేస్తుంది.
ఆ!
అంటే నాలుగు రకాలుగా పనిచేస్తుంది ఆ మందు.
ఆ!
ఇందాక నేను చెప్పాను కదా ఏది ట్రిపుల్ స్టార్ అని, ఆ ట్రిపుల్ స్టార్ అన్ని రకాల తెగుళ్ళకి పనిచేస్తుంది.
అవును. ఆ! టిప్స్ తా చెప్పారు.
ఈ తలమాడు, బూజు తెగులు, కొమ్మకులుడు వీటన్నిటికి పనిచేస్తుంది.
అవునవును.
ఈ రెండింటిని కలిపి కొట్టండి, ఓకేనా?
ఆ! కొడతాం. ఆ! ఓకే.